నమస్తే, welcome to Telugu Popular T V. Telangana తాజా రాజకీయ అంశాల గురించి మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, లీగల్ సెల్ కంపల్లి ఉదయకాంత్ గారు ఉన్నారు. సార్
నమస్కారం నందు గారు.
సార్ తెలంగాణలో ఇప్పుడు ఒక చర్చ నడుస్తుంది, ఒక ట్రెండ్, అర్ధరాత్రి. తెలంగాణలో అర్ధరాత్రి ఏం జరిగింది? కేసీఆర్ లక్కీ నెంబర్ ఆరు, ఆరుగురు ఎమ్మెల్సీలను అర్ధరాత్రి రేవంత్ రెడ్డి చేర్చుకున్నారని చెప్పేసి తెలంగాణలో అర్ధరాత్రిగా ఒక ట్రెండ్ సృష్టిస్తున్నది. ఇటు మీమ్స్ కూడా జరుగుతున్న పరిస్థితి. ఆ అర్ధరాత్రి ఏం జరిగింది? ఎందుకు మీరు ఎమ్మెల్సీలను, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో చేర్చుకుంటున్నారు? ఏంటి పరిస్థితి?
అర్ధరాత్రి జరిగింది ఏం కాదు, రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఢిల్లీలో ఉండే అందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. కేసీఆర్ ప్రభుత్వం మీద ఏదైతే విరక్తి చెంది ప్రజలు ప్రభుత్వాన్ని మార్చిండ్రో కాంగ్రెస్ను ప్రజలు ఆదరించినారన్న విషయం అర్థమైపోయింది. దాని తర్వాత కేసీఆర్ యొక్క అహంకార ధోరణి, నిరంకుశ పాలనకి ప్రజలు చలమగీతం పాడినారు. దానికి ఆనాటి నాయకులు, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఎవరెవరు అవుతున్నారో, ముఖ్యమంత్రి దొరకడు, ఆయన కొడుకులు కేటీఆర్ అందుబాటులో ఎవరికి ఉండరు. వీళ్ళు ఎమ్మెల్యేలు మంత్రులు ప్రజలకు చేరువై ఉన్న తర్వాత మరి వాళ్ళ సమస్యలు తెలుసుకొని పరిష్కారం గురించి అని చెప్పి ఒక మంత్రిని కలవాలన్నా ముఖ్యమంత్రిని కావాలన్నా ఆనాటి ఎమ్మెల్యేలకు మంత్రులకు ఎమ్మెల్సీలకు వెసులుబాటు లేదన్న విషయం మీ అందరికీ తెలిసింది, మీరు జర్నలిస్టులు కాబట్టి. మరి అటువంటి పరిస్థితిలో నుంచి ఆనాటి నాయకులు ప్రభుత్వం మారంగానే విముక్తి చెందింది అనుకున్న తర్వాత మరి పార్టీలు మారడంలో తప్పేమున్నది అని చెప్పేసి వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం. అండ్ ఇంకోటి ఏంటంటే, ఎప్పుడే కానీ అధికారం ఉన్న పార్టీలకి మరి ప్రతిపక్షం ఉన్న పార్టీలకి కొద్ది గొప్ప వ్యత్యాసం వివక్ష అయితే ఉంటుంది. ఆ వ్యత్యాసం వివక్ష ఏదైతే ఉన్నదో అది ప్రజల మీద పడుతుంది. ఈరోజు అంటే నేను వ్యక్తిగతంగా చెప్పాలంటే నందు గారు, పార్టీలు మారే పద్ధతికి అయితే నేనైతే నా వ్యక్తిగత అభిప్రాయం నేను పూర్తిగా ఎగెన్స్ట్గానే ఉంటా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు కావాలనుకుని ఒక పార్టీ నుంచి ఒక నాయకుని ఎన్నుకున్నారు, ఇండిపెండెంట్ ఎన్నుకోలే. ఇండిపెండెంట్గా ఎన్నుకుంటే పార్టీలు మారచ్చు, కానీ ప్రజలు ఒక పార్టీని దృష్టిలో పెట్టుకొని ఒక వ్యక్తికి మ్యాండేట్ ఇచ్చిన తర్వాత మారడం అనేది పూర్తిగా నేను వ్యక్తిగతంగా వ్యతిరేకిస్తున్నప్పుడు కూడా
మీకు ప్రయోజనం కాదంటారా మీ పార్టీకి, మీ యంత్రాంగానికి?
నో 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 ప్రయోజనం కాదు, ముమ్మటికి ప్రయోజనం, అది పార్టీకి ప్రయోజనం అనేది కాదు, ప్రజలకు ప్రయోజనం కాబట్టి పార్టీ ప్రజల శ్రేయస్సు కోరుకుంటుంది కాబట్టి అది పార్టీకి ప్రయోజనం అని నేను అనుకుంటా.
అంటే శాసనమండలి పూర్తిగా కాంగ్రెస్ పార్టీ విలీనము, అది రద్దయ్యే అవకాశం ఉన్నట్టు ఇటు రాజకీయ వర్గాలు చెప్తున్నాయి.
నందు గారు ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకు మారింది వచ్చింది ఆరుగురు పా మండలి సభ్యులే, ఇంకా కూడా వస్తారు కావచ్చు, చూద్దాం ఎంతమంది మండలి సభ్యులు వస్తారు, ఎంతమంది శాసనసభ్యులు వస్తారు, లేదంటే ఇంకెక్కడి నుంచి ఇంకెవరైనా ఎవరైనా వస్తారో, మరి లోకల్ బాడీస్ నుంచి వస్తారు కూడా. అంటే ప్రభుత్వం, నేను ఒకటి చెప్తున్నా, ప్రభుత్వంలో పార్టీలు మారడం అయితే కరెక్ట్ కాదు. కానీ కేసీఆర్ ధోరణి ఏదైతే ఉందో ఆనాడు అలాగే ఉండే. నిన్న అనుకోకుండా ఒక ఎమ్మెల్సీ గారిని కలవడం జరిగింది. నేను ఎవరైతే పార్టీలో కొత్తగా వచ్చిన వ్యక్తి, ఆయనతో మాట్లాడుతుంటే ప్రత్యేకంగా మేము మాట్లాడుతుంటే చర్చల్లో భాగంగా ఆయన ఏం చెప్పినారంటే, ఆనాడు అహంకారం ఏ విధంగా అవుతున్నదో ముఖ్యమంత్రిగా ఈనాడు కూడా ఈ సమితి తేడా లేదు మా కేసీఆర్ దగ్గర. పోనీ కేసీఆర్ దగ్గర లేకపోతే పోనీ కేటీఆర్ లేకపోతే ఇంకొక రావో ఎవరన్నా కలుస్తారో మాట్లాడతారో అని అనుకుంటే వాళ్ళు కూడా ఏమాత్రం తగ్గలేదు. అంటే చింత చచ్చిన పులుపు సావని వ్యవహారము ఈరోజు కేసీఆర్ దగ్గర ఇంకా కూడా అది వరడు కొనసాగుతూ ఉన్నది. సో కాబట్టి మేము సహించుకునే పరిస్థితి లేక, గత్యంతరం లేక ప్రజా శ్రేయస్సు ప్రజా అభివృద్ధికి మళ్ళీ కొనసాగాలన్నా, లేకపోతే ఒకవేళ నిజంగా ఒక అధికార పార్టీని వ్యతిరేకించాలి తిరస్కరించాలన్నా మాకున్న పార్టీని సపోర్ట్ దొరకాలి. కానీ అది జరుగుతలేదు. సో కాబట్టి ఖచ్చితంగా అక్కడ మేము ఇమడగలేకపోతున్నాం కాబట్టి ముమ్మాటికి మేము అందరం కూడా నిర్ణయం తీసుకున్నాము, పార్టీ మారాల్సి వచ్చింది. అర్ధరాత్రి అపరాత్రి అనేది కాదు. రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో ఉన్నారు, రావడానికి టైం పట్టింది. ఏ పదకొండు గంటలకు ల్యాండ్ కావాల్సిన ఫ్లైట్ ఏదైతుందో అది ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీకో ఏదో లేట్ కావడం వల్ల అది ఒక మిడ్ నైట్ ఎపిసోడ్ కింద జరిగిందని దాంట్లో ఎటువంటి
ఒంటి గంటకు ఒంటి గంటకు మీకేమో అర్ధరాత్రి, వాళ్ళకేమో కాలరాత్రి.
<laughs> సో పబ్లిక్ థాట్ అట్లా వచ్చేసింది. బట్ it's not అంటే అన్డెమోక్రాటికల్గా ఏమన్నా చేసింది ఏం కాదు. బట్ వాళ్ళు ఏదైతే వాళ్ళ నాయకుడి వైఫల్యం కావచ్చు, అండ్ కాంగ్రెస్ పార్టీలో ఏవైతే మార్పులు జరుగుతున్నాయో కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న ప్రజలకున్న విశ్వాసాన్ని నాయకులు కూడా స్వాగతించి మా పార్టీలోకి రావడం జరుగుతూ ఉంది.